నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది జూన్లోనే సాధ్యపడుతుందా అనేటువంటిది. అదే రకంగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్న వన్ ఇస్ట్ టూలో ఉన్నాము, కానీ వన్ ఇస్ట్ వన్లో జాబ్ వచ్చినా కానీ అసలు వచ్చినట్టే అనిపిస్తలేదన్న, అసలు పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారో ఏందో అనేటువంటిది ఒక రకమైనటువంటి బాధ. కొంతమంది రిలిక్విష్మెంట్ ఇస్తే మాకు ఉద్యోగం వస్తుందన్న, ఇంకా ఇప్పటి వరకు రిలిక్విష్మెంట్ పైన ప్రభుత్వం ఏం చెప్పడం లేదు, ట్రిప్ సొసైటీ కూడా ఎలాంటి వెబ్ నోట్ కూడా ఇవ్వడం లేదు, ఏందైనా పరిస్థితి అని కొంతమంది. ఇంకా గురుకుల సొసైటీలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వాళ్లకు ట్రాన్స్ఫర్స్ మరియు ప్రమోషన్స్ జరిగిన తర్వాతనే న్యూ రిక్రూట్మెంట్ అనేటువంటిది ప్రాసెస్ అనేటువంటిది చేసుకుంటున్నారంట కదన్న, మరి అది ఎప్పుడు జరగాలి, మాకు పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారని అని కొంతమంది. ఇంకా కొంతమంది ఏం చెప్తూ ఉన్నారంటే అన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేటువంటిది ఉన్నాయి కాబట్టి మళ్ళీ జూన్లో మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేటువంటిది లోకల్ ఎలక్షన్లు ఉంటే మళ్ళీ మా పోస్టింగ్ అనేటువంటి దాదాపు మళ్ళీ వన్ మంత్ అనేటువంటి పోస్ట్ పోన్ అయితే మళ్ళీ జూలై లాస్ట్ వీక్ అయినా ఆగస్టులో ఉండడానికి అవకాశం ఉందని చెప్తున్నారని అని చాలామంది చెప్తున్నారు. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము వీటన్నింటి గురించి పూర్తిగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, ఒకసారి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మొదటి సంతకం చేసుకునేదాకా మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్. అయితే మెయిన్గా వాస్తవంగా చూసినట్లయితే అంటే జూన్లోనే అన్ని సొసైటీలు సిద్ధంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో అయితే ఉన్నాయి. ఈ గురుకుల సొసైటీలో రిక్రూట్మెంట్లో మనకు దాదాపుగా సిద్ధమై ఉండాలని అధికారులు ఆదేశించడం అనేటువంటి జరిగింది. అయితే వాస్తవంగా ఏంటంటే గురుకుల సొసైటీలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే పీజీటీ కావచ్చు, టీజీటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్స్ కావాలి, ట్రాన్స్ఫర్స్ అనేటువంటి జరగలేదు కాబట్టి ప్రధానంగా డిమాండ్ అయితే ఉందండి. వాళ్ళందరికీ కూడా జూన్లోనే ప్రమోషన్స్ అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది చేయాలనే ఉద్దేశంతో గురుకుల సొసైటీ కూడా ఉందండి. కాబట్టి వివిధ గురుకుల సొసైటీలో పనిచేస్తున్నటువంటి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే ఇదే జరిగితే మళ్ళీ మాకు జూన్లో పోస్టింగ్ ఇవ్వడం అనేటువంటిది కాదు కదా సార్ అంటే వాస్తవమే అండి. ఎందుకంటే ఈ ప్రాసెసే ఎక్కువ అవుతుంది. ఒకవేళ ఈ ప్రాసెస్ కావడానికి దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మనకు, దాదాపు టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మరి ఆ టైం లోపల మళ్ళీ మనకు కొత్త పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి. మరి అంత పకడ్బందీగా వీళ్ళు ప్లాన్ చేస్తారా, లేకుంటే మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తే మాత్రం పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదవ కాదన్నట్టు తప్పకుండా ప్రభుత్వం అనుకుంటే అడ్హాక్ విధానంలో మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వచ్చు, తర్వాత ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ కూడా పెట్టవచ్చు, తర్వాత మనకు పర్మనెంట్ కౌన్సిలింగ్ అనేటువంటి నిర్వహించి మళ్ళీ పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వచ్చు న్యూ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళకైతే. అయితే ప్రభుత్వం అనుకోవాలి, ప్రభుత్వం ఇయ్యాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధ్యపడుతుంది. కాబట్టి ఒకటి ప్రభుత్వం దృష్టిలో తప్పకుండా ఇప్పుడు పోస్టింగ్ ఇవ్వాలి, ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ కూడా ఇద్దాం లేండి అని అనుకుంటే తప్పకుండా జూన్లోనే అవుతుంది. కానీ మనకు ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ అయిన తర్వాత చూద్దాంలే అనేటువంటి కాన్సెప్ట్ ఉంటే మాత్రం మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వచ్చే ఉద్దేశం ఉంటే మాత్రం లేట్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. మోస్ట్లీ జూన్లోనే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి అనేటువంటిది అందరికీ మనకు పేపర్లో రావడం అనేటువంటిది ఎవరికి అడిగినా కానీ జూన్లో తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కామన్గా మన తెలంగాణ ఫార్మేషన్ డే కూడా వస్తుంది కాబట్టి దాంట్లో అంటే ఫస్ట్ ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత వచ్చేటువంటి ఫస్ట్ తెలంగాణ ఫార్మేషన్ డే కాబట్టి దాని ఆధారంగా కూడా కొద్దిగా ప్రమోట్ చేయడానికి బాగుంటుంది కాబట్టి వాళ్ళకు కూడా తప్పకుండా ఇవ్వడానికి అవకాశం ఉందని చాలామంది మేధావులు చెప్తున్నటువంటి ప్రశ్న. అయితే కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దాదాపు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటిదే భావిద్దాము. ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే అడాక్ విధానం చెప్పాను కదా, అడాక్ విధానంలో కూడా ఇవ్వచ్చండి. రెండోది ఏంటంటే సార్ వన్ is to టూలో మేము ఉన్నాము, వన్ is to one వాళ్ళది అయిపోయింది. వన్ is to టూలో రిలిక్విష్మెంట్ రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుంది కూడా. కాబట్టి తప్పకుండా దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా ఈ ఎలక్షన్ తర్వాత తప్పకుండా చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దానికి సపోర్ట్ చేసే వాళ్ళు కామెంట్ కూడా చేయండి. తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేటువంటిది పోయే ముందే దాదాపు ఇవ్వడానికి అవకాశం అయితే పోస్టింగ్ ఉంటుందండి. కాబట్టి మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలామంది అంటే గురుకుల జాబ్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఏది క్లారిటీ లేదండి పాపం. ఎందుకు చెప్తున్నా అంటే నోటిఫికేషన్ వచ్చే దగ్గర నుంచి నోటిఫికేషన్లు, తర్వాత దానికి సంబంధించినట్టు అప్లై చేయడానికి వెబ్సైట్ రాకపోవడము, ఫీ ఎక్కువ కావడము, సెంటర్లు ఆడొకటి ఈడొకటి వెయ్యడము, తర్వాత తెలుగు మీడియంలో ఎగ్జామ్ పెట్టాలని ధర్నాలు చేయడము, తర్వాత దానికి సంబంధించినటువంటి అనేక అవకతవకలు జరిగాయని పుకార్లు రావడం, ఇవన్నీ కూడా దాటుకొని వచ్చామండి. చివరికి పోస్టింగ్ జాయిన్ అయ్యేదాకా ఇంకా టెన్షన్ తోటే ఉన్నాం సార్, అసలు జాబ్ వచ్చిందని ఆనందం కూడా లేకుండా అయిపోతుంది సార్ మాకు చాలామంది అంటూనే ఉన్నారు. బట్ ఈ కాలం అట్లాంటిది, ఏం చేయలేము, మనతోటి అందరూ ఆడుకుంటున్నారు తప్పదు. కానీ కొద్దిగా ఓపికతోటి ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే గురుకుల జాబ్ వచ్చినా కానీ ప్రిపరేషన్ అలాగే మునిగి తేలుతున్నటువంటి నిజమైనటువంటి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి అలాంటి వాళ్ళకు ఇది అవకాశంగా మలుచుకొని తప్పకుండా మంచి సద్వినియోగం చేసుకుంటున్నారు ఈ సమయాన్ని. కాబట్టి ఎనీహౌ తప్పకుండా అయితే ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేటువంటిది కొద్దిగా దూరంగా ఆగస్టు ఆ సమయంలో వస్తే తప్పకుండా మనకు పోస్టింగ్ అనేటువంటిది ముందే జరుగుతుంది. కానీ జూన్లోని నోటిఫికేషన్ వస్తే మాత్రం తప్పకుండా పోస్టింగ్ అనేటువంటిది కొద్దిగా లేట్ కావచ్చు. రిలిక్విష్మెంట్ ప్రాసెస్ అనేటువంటి తప్పకుండా ఇవ్వాలి. జైలుకి సంబంధించినటువంటి కామన్గా జిఆర్ఎల్ అనేటువంటిది, అదే పోస్టింగ్ అనేటువంటిది ముందు ఇస్తే ఇలా గురుకులాల్లో వచ్చినటువంటి వాళ్ళు చాలామంది జైల్లో ఉన్నారు, ఆ రకంగా కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఎనీహౌ గురుకుల అభ్యర్థులకైతే న్యాయం అయితే జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలామందికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి రెండు వేల పదిహేడు టీఆర్టీ నుంచి వెయిట్ చేసి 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 దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయితే దానికోసం వెయిటింగ్ చేశారు కాబట్టి తప్పకుండా వాళ్ళకు న్యాయం అనేటువంటి జరగాలని ప్రధానంగా అందరి నుంచి వస్తున్నటువంటి డిమాండ్. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా జూన్లోనే పోస్టింగ్ ఉండాలి అని భావిద్దాము. ఒకవేళ పొరపాటున కొద్దిగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ముందు వస్తే మాత్రం పోస్ట్ పోన్ అవుతాయి. సో ఎనీహౌ ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే అన్నీ జరిగిపోతాయండి, వారం పది రోజుల్లోనే మొత్తం జరిగిపోతాయి, అది ప్రభుత్వం అనుకోవాలి. సో ఆ రకంగా ప్రభుత్వం యొక్క దృష్టి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్స్ ఎప్పుడూ ఇస్తూ ఉంటాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.